RCG NEWS స్వాగతం. కార్యక్రమంలో ముందుగా ముఖ్యాంశాలు.
నా పేరు డాక్టర్ ఎం శివ. నేను కృషి విజ్ఞాన కేంద్ర దర్శిలో ఉద్యాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు కృషి విజ్ఞాన కేంద్రం అదేవిధంగా దళిత బహుజన రిసోర్స్ ఆర్గనైజేషన్ వారి ఆధ్వర్యంలో పెరటి తోటల పెంపకంపై అవగాహన అనేది కల్పించడం జరిగి, ఆ కార్యక్రమంలో భాగంగా ఎవరైతే గృహిణులు ఉంటారో వారందరికీ వెజిటేబుల్ కిట్స్ అనేవి ఇవ్వడం జరిగింది.
చదువుకొని ఇంటి దగ్గర ఖాళీగా ఉన్న వాళ్ళకి కొన్ని మిషనరీస్ గవర్నమెంటు లేకపోతే మా సెంట్రల్ గవర్నమెంట్ కానీ మీ సంస్థల ద్వారా ఉచితంగా ఇస్తానంటున్నారు. దానికి ఎలిజిబిలిటీ ఏంటి? అంటే ఆ పర్సన్స్ దాన్ని పొందాలంటే వాళ్ళు ఏ ఏ ప్రాసెస్ ద్వారా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అనేది దాని విషయం మీద.
జీవితంలో చదువుకొని ఎటువంటి ఉద్యోగం లేకుండా నిరుద్యోగంగా ఉంటారో అటువంటి యువ రైతుల కోసం మన ప్రభుత్వ సంస్థ అయినటువంటి కృషి విజ్ఞాన కేంద్రం ద్వారా వారికి వృత్తి శిక్షణ కార్యక్రమం అనే దాన్ని నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ వృత్తి శిక్షణ కార్యక్రమంలో భాగంగా వారికి ఏ రంగంలో అయితే ఆసక్తి ఉంటుందో అటువంటి వాటిపైనే వారికి శిక్షణా కార్యక్రమాలు నిర్వహించడం, అదేవిధంగా వారికి సర్టిఫికేట్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇందులో భాగంగా ఎవరైతే పదో తరగతి పద్దెనిమిది నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య ఉన్నటువంటి రైతులు కానీ, అది యువ రైతులు కానీ, అదేవిధంగా నిరుద్యోగులు కానీ ఉంటారో వారికి నర్సరీ పెంపకం, అదేవిధంగా ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్లో భాగంగా న్యూడిల్స్ తయారీ విధానం, అదేవిధంగా ఈ బట్టలు తయారు చేసుకునే విధానం, బిస్కెట్లు, బేకరీ ఫుడ్స్ తయారు చేసే విధానం, వాటితో పాటుగా మొక్కలు పండ్ల తోటల్లో అంట్లు కట్టే విధానం, అదేవిధంగా తేనెటీగల పెంపకం, అదేవిధంగా పుట్టగొడుగుల పెంపకం, ఇలా వివిధ రకాల వ్యవసాయ ఆధారిత పరిశ్రమల్లో వారికి శిక్షణ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా వాటిలో శిక్షణలో భాగంగా ఎవరైతే రైతులు ఉంటారో వారికి ఎస్సీ ఎస్టీ సప్లాన్లో భాగంగా ఒక ఇండివిజువల్ గ్రూప్కి గ్రూప్కి పదిహేను నుంచి ఇరవై మంది సభ్యులుగా ఉండే గ్రూప్లో వారికి అవసరమైనటువంటి
నమస్కారం అండి. నా పేరు మాన్స. కేవీకే దర్శి కృషి విజ్ఞాన కేంద్రం నందు గృహ విజ్ఞాన విభాగ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఇవాళ డిబిఆర్సి ఆధ్వర్యంలో నిర్వహించిన ఏదైతే అవగాహన కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమంలో భాగంగా ఇవాళ దారంవారి పల్లెకి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి చేరి వచ్చిన రైతులందరికీ అలాగే మహిళలందరికీ చిరుధాన్యాల మీద అవగాహన అయితే కల్పించడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరాన్ని చిరుధాన్యాల అంతర్జాతీయ సంవత్సరంగా ప్రకటించడం జరిగింది. ఎందుకు అంటే ప్రపంచంలో ఎక్కువ శాతం చిరుధాన్యాలు అనేవి మా మన భారతదేశమే ఎక్కువ పండించడం జరుగుతుందన్నమాట. దాని ముఖ్యం ముఖ్యతని ఇక్కడ రోజు వచ్చిన అంటే మంచి కూరగాయలు ఏవైతే మందులు లేకుండా పెంపొందిస్తారో ఆ ఆకుకూరల్ని ఆ కూరగాయల్ని తీసుకుంటూ మీ ఆరోగ్యాన్ని పెంపొందించుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో భాగంగా కేవీకే దర్శి ఏదైతే ఉంటుందో ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీస్కి ఏ విధంగా కొన్ని కొత్త పథకాలను చెప్పి వాటిని ఎలా ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీస్ ఎలా ఉపయోగపెట్టుకోవాలనేది కూడా వివరించాము. సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ రెండూ కలిపి ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీస్ కోసం కొన్ని మంచి మంచి ప పథకాలు అనేవి ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. వీటన్నిటిని కూడా మీరు ఉపయోగపెట్టుకొని మంచిగా మీ ఎకనామిక్ స్టాండర్డ్స్ కానీ, అలాగే మీ సోషియో ఎకనామిక్ లైఫ్ని, అలాగే మీ హెల్దీ లైఫ్ని లీడ్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.